రాత్రిపూట ఏం చేస్తామంటే ఊర్లో వాళ్ళు తెచ్చిన పాలన్నీ ఒక బేసిన్ దాంట్లో కానీ ఒక బిందు దాంట్లో కానీ వేసి ఆ పుట్ట దగ్గర పెట్టి తలుపులు వేసేస్తే రోజు సుబ్రహ్మణ్య స్వామి ఆలయం మూసిన తర్వాత సర్పరూపేణ వచ్చే ఆ పాలన్నీ తాగేసి వెళ్తుంటారు. వచ్చిన భక్తులు కూడా ఆయన గుళ్ళో కానీ గుడి ప్రాంగణంలో కానీ ఎక్కడో చోట స్వామివారు అందరికీ ఇక్కడ సర్పరూపేణ దర్శనమిచ్చి వెళ్తూ ఉంటారండి. ఆ పుట్ట వచ్చేసి అమావాస్య దిగిపోతుంది దిగిపోతుందండి, మళ్ళీ పౌర్ణాన్ని పెరుగుతూ ఉంటుంది. రోజు మనం బొట్టు పెట్టుకోవడానికి ఎంత మట్టి తీస్తున్నాయండి, దానికంటే అదే వచ్చేస్తుంది ఎవరు వేయకుండా. ఆ పుట్ట బంగారాన్ని మన కనురెప్పలు కానీ చెవులకు కానీ రాసుకుంటే అండి కనుపోట్లు కానీ చెవిపోట్లు కానీ పాములు కల్లోకి రావడం కానీ నాగదోషాలు కానీ ఉండవు అన్నమాట అండి.
ఇది గోలింగేశ్వర స్వామివారి విగ్రహం అండి. అండ్ ఈ విగ్రహాన్ని సందర్శిస్తే కాశీని చూసినంత పుణ్యం అంట. ఇక్కడ స్థల పురాణం కూడా ఉంది. యాక్చువల్గా నేను కాకినాడ దగ్గరలో ఉండి ఈ టెంపుల్ నేను ఎప్పటి నుండో చూడాలనుకున్నాను. చాలామంది అన్నారనమాట, స్వామివారి సర్ప సర్పరూపంలో వచ్చి పాలు తాగేసి వెళ్తుంటారని నేను చాలాసార్లు విన్నాను అనమాట. నాకు వెళ్ళడానికి నియర్లీ ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ పడింది అనమాట. మీరు కూడా చూస్తారని చెప్పి.